Rangam Bhavishyavani. Telangana రాష్ట్రంలో బోనాల పండుగ గత కొన్ని రోజులుగా ఘనంగానే జరుగుతోంది. ముఖ్యంగా లష్కర్ బోనాలతో సికింద్రాబాద్ వీధుల్లో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. రెండు వందల ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన మహంకాళి అమ్మవారి జాతర తెలంగాణలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ క్రమంలో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఆదివారం ప్రారంభమవగా ముఖ్య ఘట్టమైన రంగం ఈ రోజు కొనసాగింది. భక్తులు అమ్మవారికి బోనం, వడిబియ్యం, చీర, సారెలతో మొక్కులు సమర్పించుకున్నారు. మరోవైపు ఎంతో ప్రఖ్యాతిగాంచిన మాతంగి రంగం కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది.
కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు.
ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఆలయ సిబ్బంది రంగం కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ రంగంలో భవిష్యవాణిలో అమ్మవారు ఏం చెప్పారు అనేది వినేందుకు ఆసక్తి చూపించారు. భవిష్యవాణి నేపథ్యంలో ఆలయానికి భక్తజనం పోటెత్తారు. మాతంగి అమ్మవారు భవిష్యవాణిలో కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు. ఈ ఏడాది రాష్ట్రంలో రైతులు, ప్రజలు కోరినన్ని వర్షాలు కురుస్తాయని, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయన్నారు. భక్తులు కోరిన కోరికలు తీరుస్తానని, తనకు మట్టి బోనాలు, స్వర్ణ బోనాలు ఏం తీసుకొచ్చినా సంతోషంగా అందుకుంటానన్నారు. ప్రజలపై తన దీవెనలు ఎప్పుడూ ఉంటాయని, ప్రజలను కాపాడేది తానేనని, తనకు ఏమిచ్చినా ఆనందంగా అందుకుంటానని చెప్పారు. పిల్ల జల్లా గొడ్డు గోదాకు ఎటువంటి ఆపద లేకుండా చూస్తానని వెల్లడించారు. నా గ్రామ ప్రజలందరికీ నేను సంతోషంగా ఉండటానికి వారి పనులన్నీ చేసి పెడతాను. మీరిచ్చిన బోనాలను, కానుకలను సంతోషంగా ఘనంగా అందుకున్నాను. నేను బాలింతలకు, గర్భిణీలకు ఏ ఇబ్బంది రానివ్వను. నన్ను నమ్ముకున్న వారందరినీ ఆనందంగా ఉండేలా చూసుకుంటాను అన్నారు. అలాగే ఏడాది ఐదు వారాల పాటు తనకు పప్పు బెల్లంతో సాక పెట్టాలని భక్తులను అమ్మవారు కోరారు. ఔషధాలు తగ్గించుకుని పాడి పంటలపై దృష్టి పెడితే అనారోగ్యం అనేది తగ్గుతుందని భవిష్యవాణిలో అమ్మవారు సూచిస్తూ భక్తులు అడిగిన వివిధ ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఇక ఈ రంగం కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు సీఎస్ శాంతికుమారి తదితరులు పాల్గొన్నారు. అయితే బోనాల జాతరలో భాగంగా ఇవాళ మధ్యాహ్నం అంబారీపై మహంకాళి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. సాయంత్రం ఫలహార బండ్ల ఊరేగింపు జరగనుందని ఆలయ నిర్వాహకులు వెల్లడించారు.